Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ అంచె దినాలలో మనుషులు ఎలాగుంటారు అని పౌలు గారు రాస్తూ ఉన్నాడు తిమోతికి. రెండో తిమోతి పత్రిక మూడవ అధ్యాయములో ఆ రెండవ వచనములో మనము ధ్యానిస్తున్నాం. అక్కడ ఒక ఇరవై పేర్లు మనకు కనబడతాయి. అందులో నెంబర్ వన్ స్వార్థ ప్రియుల గురించి మాట్లాడాము. రెండోది ధనాపేక్షలు అన్నది కూడా మనము ఒక రెండు దినాలు మాట్లాడాము. ఇప్పుడు బింకములాడువారు అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. అనగా బింకములాడువారు అంటే గర్వము, లేదా ప్రతి క్రియల్లో కూడా వాళ్ళు అతిశయాన్ని కనబరుచుకునేవాళ్ళు. అంటే స్థితికి మించిన వేషము, ఒక మాటలో చెప్పాలంటే స్థితికి మించిన వేషము. దేవుని బిడలకు ఇట్టివి తగినవి కావు అంటారు బైబిల్లో. కనుక బైబిల్లో ఒక మాట ఉంది, ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ యెహోవా కోసివేయును. అనగా బింకములు వారి నోరు ఎప్పుడూ కూడా డంబములు అంటే చాలా ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడతారు. ఏమిటంటే వాళ్ళ దగ్గర సబ్జెక్టు లేకపోయినా, విషయ పరిజ్ఞానం లేకపోయినా, ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోయినా ఏదో ఎగస్ట్రా ఎక్కువ ఎక్కువగా మాట్లాడుకొని వాళ్ళను వాళ్ళు హెచ్చుగా చూపించుకుంటారు. అది ప్రభువుకి ఇష్టం కాదు. ఎందుకంటే బైబిల్లో ఉంది, ఎవరైనా ఒట్టివాడయుండి తాను ఎన్నికైన వాడినని ఎంచుకుంటే తను తానే మోసం చేసుకుంటున్నాడు. సబ్జెక్ట్ లేకుండా నేను ఎన్నికైన వాడిని, నేను కరెక్టు అనుకుంటే ఏమీ లేకుండా తనను తానే మోసం చేసుకుంటున్నాడు. నీ కన్ను నీవే పొడుచుకుంటావు. కనుక తన్ను తాను ఎంచుకొనగలిగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనవద్దు అని బైబిల్లో వ్రాయబడి ఉంది, రోమా పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో. కొంతమంది అబద్ధపు మాటలు, డబ్బం మాటలు ఇలాగే ఉంటాయి. వాళ్ళు నాకు పరిచయం, వీళ్ళు నాకు పరిచయం, వాళ్ళతో మాట్లాడమంటారా, వీళ్ళతో మాట్లాడమంటారా, ఇలా మాట్లాడి చివరికి వాళ్ళు ఎవరికీ పరిచయం కాదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమ డంబముగా ప్రవర్తించదు అని బైబిల్ ఉంది. దేవుని బిడలుగా ఉన్న వారికి డంబం మాటలు శ్రేయస్కరం కాదు. ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. మనం తగిన వారం కాకపోయినా తగిన వారం అన్నిటికీ కూడా అని అంటే దేవుని దృష్టిలో కరెక్ట్ కాదు. అందుకే అంటారు కదా, అన్నీ ఉన్న ఇస్తరాకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేనిది ఎగిరెగిరి పడుతుంది అని పెద్దలు చెప్తారు. కనుక ఆయన నిన్ను హెచ్చించే సమయము, వాడుకునే సమయం వచ్చే వరకు ఆయన బలిష్టమైన చేతి కింద అణిగి ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ డంబము అంటే అతిశయము.
కొందరు రథాలను బట్టి, కొందరు గుర్రాలను బట్టి అతిశయిస్తారు. కానీ దావీదు అంటాడు, నేనైతే వాటిని బట్టి కాదు, ప్రభువుని కలిగినందుకు నేను అతిశయిస్తా. ఎంత చక్కగా ఉందండి. మాకున్న డబ్బును బట్టి, మాకున్న రథాలను బట్టి, మాకున్న కారును బట్టి, మాకున్న ఆ పొలాన్ని బట్టి, మాకున్న ఆ స్థితిని బట్టి గర్విస్తున్నారు. కానీ నేనైతే అలా కాదు, నా ప్రభువుని బట్టే నేను అతిశయిస్తున్నాను అంటాడు పౌలు గారు. కనుక ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాను, ఈ బంగారం, ధనము, బంగారము, వస్తు వాహనాలు చూసుకొని మిడిసిపడి కన్నులు ఎత్తి మీదకు వచ్చి పాతాళ లోకానికి నెట్టివేయబడిన వారిని మనం ఎందరినో చూచాం. దేవుణ్ణి లక్ష్య పెట్టకుండా ఐగుప్తు గుర్రాలను ఆధారం చేసుకొని వారి రథాలు విస్తారములని, రౌతులు బలాఢ్యులని వారిని ఆశ్రయించు వారికి శ్రమ. ప్రియ దేవుని బిడ్డలారా, కొందరు అందం చూచుకొని, కొందరు ఐశ్వర్యం చూచుకొని, ఆస్తులు అంతస్తులు చూసుకొని చాలా మంది అతిశయపడుతున్నారు. కానీ ఇవన్నీ దయచేసిన దేవుణ్ణి మరిచి నా జ్ఞానం చేత, నా బలము చేత, నా రెక్కల కష్టార్జితం చేత సంపాదించాను అనుకొని చాలా మంది సంబరపడుతున్నారు. ఒకవేళ ఈ రాత్రే దేవుడిని ప్రాణాన్ని అడిగితే ఏమవుతావు అంటుంది బైబిల్. ఒకసారి ఉదయకాలం ముందు ఆలోచించండి. జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయించకూడదు. ఎందుకనగా జ్ఞానులు జ్ఞానమును నాశనం చేయగలిగిన వాడైన సూర్యుడు ఎప్పుడూ కూడా తన శౌర్యాన్ని బట్టి అతిశయించకూడదు. ఎందుకంటే ఆరు మూల జానుడు గొల్యాతు సూర్యుడు దేవుని ధిక్కరించినందుకు ముక్క చెక్కలయ్యాడు, చెక్క ముక్కలైపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయించకూడదు. ఎందుకంటే వారు కన్నులారా చూస్తుండగానే ఆస్తి పరునికి తన ఆస్తి వలన ఏం ప్రయోజనం? ప్రసంగిలు ఇవన్నీ కూడా బైబిల్ అన్నటువంటి మాటలే. కనుక శౌర్యవంతుడు అంటే బలవంతుడు. గొల్యాతు ఏమయ్యాడు? జ్ఞానం కలిగిన వాడు తన జ్ఞానాన్ని బట్టి ఏమయ్యాడు? ఐశ్వర్యవంతుడు తనకున్న ఐశ్వర్యం, మనం కోవిడ్ టైం చూసాం, వాళ్ళ డబ్బు వాళ్ళని ఏమైనా బ్రతికించిందా? లేదే. కనుక ఎప్పుడు కూడా మనం అతిశయించాలి అంటే దేవుడిని బట్టి మనం అతిశయించాలి. భూమి మీద నిన్ను నన్ను సజీవునిగా ఉంచి పెంచి పోషించి కాపాడి నీతి న్యాయాలు జరిగిస్తున్న ప్రభువుని గ్రహించి ఆయన పరిశీలనగా తెలుసుకోవడాన్ని బట్టే మనం అతిశయించాలి. మనం అట్టి ప్రభువుని తెలుసుకున్నందుకు మనకి అతిశయము. కనుక ఈ ఉదయకాలమందు మీరు దేన్ని బట్టి అతిశయిస్తున్నారు? డంబము ఆ కలిగిన వారు దేవునికి ఏమాత్రం ఏమాత్రము కూడా ఇష్టడు కాదు. వాళ్ళ నాలుకలు దేవుడు కట్ చేస్తాడు. ఇలా ఎక్కువగా వాళ్ళ గురించి వాళ్ళు ఏమీ లేకుండా చెప్పుకునేవారిని. అంటే డంబము అంటే ఇంకో మాటలో చెప్పాలి అంటే, ఇందాక జ్ఞాపకం చేశాను కదా, డంబము అంటే వ్యర్థమైన మాటలు పలికేవారు. డంబము అంటే అతిశయం. గుర్రాలు, రథాలు, డబ్బు, వెండి, బంగారం, చదువు, ఆ బలగము, ఇలా చెప్పుకునే విధానం. మూడోది, ఈ డంబము అంటే స్థితికి మించిన వేషం. ఆహారం లేకపోయినా తనను పొగుడుకునే వానికంటే దాసుడు గల అల్పుడు గొప్పవాడు. సామెతలు పన్నెండు తొమ్మిది. మింగ మెతుకు లేదు, మీసాలకు సంపెంగ నూనె అని పెద్దలు అన్నారు కదా. అంటే ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత. ఇంట్లో తిన్నా తినకపోయినా బయట తన ఆడంబరాలు ఏమీ తక్కువ కాకూడదు. అక్కడ ఏమీ లేకపోయినా స్థితికి మించిన వేషం వేస్తుంటారు. వీడిని బడాయి కోరులు అంటారు. బైబిల్లో ఇది లేదు అనడానికి లేదు. నిజంగా బైబిల్ కనుక మనం చదవగలిగితే, నేర్చుకోగలిగితే చక్కగా తీర్చిదిద్దిద్ది బైబిల్. మనం ఎలా ఉండాలి సమాజంలో, ఒక తల్లి ఎలా ఉండాలి, ఒక తండ్రి ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలి, ఒక భార్య ఎలా ఉండాలి, ఒక పిల్లలు ఎలా ఉండాలి, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయండి. మనం గనక చక్కగా నేర్చుకోగలిగితే. ఓ పెద్ద ఆయన మీసాలకి అందంగా పెంచి వాడికి సంపెంగ నూనె రాసేవాడట. సంపెంగ నూనె అంటే ఇప్పుడు మనం వాడే పెర్ఫ్యూమ్ లాంటిది. ఎప్పుడు ఫ్యాషన్గా కనిపిస్తూ సంపెంగ పరిమళాలు వెదజల్లుతూ ఉంటే అతను చూసిన వాళ్ళందరూ ఇతడు ఎంత ధనవంతుడో అనుకుంటున్నారు. నిజానికి ఆ పెద్ద మనిషి ఇంట్లో వాళ్ళందరూ కడుపు నిండా తినడానికి కావలసినంత డబ్బు కూడా ఉండేది కాదు. ఉన్న కొద్ది అన్నాన్ని అందరూ సర్దుకొని తినేవాళ్ళట. ఇంట్లో వాళ్ళు అద్దాకలతో ఉంటే నువ్వు మాత్రం విలాసాలకి ఖర్చు పెడుతూ డాబు సరిగా తిరుగుతున్నావా అని పెద్దవాళ్ళు అనేవారట. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక లేనిది మనం చూపించడానికి ప్రయత్నం చేయొద్దు. దానివల్ల అవతల వాడు నిన్ను గొప్పవాడు అనుకోవచ్చు. దానివల్ల నీకు వచ్చే లాభం ఏంటి? అప్పుల పాలు మనం అయిపోతాం. రేపు మన అప్పులు వాళ్ళు ఏం తీరుస్తారా? ఇప్పుడు మన ఇంట్లో లేని వస్తువు మనం అమర్చుకోవాలి అనుకుంటాం. నిజంగా నీకు అవసరం ఉంటే ఓకే, నీకు అవసరం ఉంటే ఓకే. లేదు నీకు కొనుక్కునే స్తోమత ఉంటే ఓకే, ఎవరేమనుకున్నా నీకు అనవసరం. మన ఇంట్లో అంతగా కొనుక్కునే అంత స్తోమత లేదు.
ఎవరో ఏదో అనుకుంటారు, ఫ్రిడ్జ్ లేదనుకుంటారు, డబుల్ గార్డ్ మంచం లేదనుకుంటారు, ఏసీ లేదనుకుంటారు. అవన్నీ మనం తీసుకుంటాం. అంటే డంబం. వాళ్ళ ఇంట్లో అన్నీ ఉన్నాయి అని వాళ్ళందరూ కూడా అనుకోవాలి. ఓకే అనుకున్నారు, ఇప్పుడు మన చుట్టాలు అనుకున్నారు వీళ్ళ ఇంట్లో అన్నీ ఉంటాయండి అని. ఇప్పుడు వాళ్ళ వల్ల ఉపయోగం ఏమిటి అంటున్నాను నేను. ఒక నెల మనం కట్టాల్సింది కనుక ఆగిపోతే అది వాళ్ళు వచ్చి కడతారా? ఎంత వాళ్ళు నిన్ను పొగడాలని నువ్వు కొనుక్కున్నావో వాళ్ళ కళ్ళ ఎదుటే పరువు పోవటం లేదు. అందుకే బైబిల్ అంటుంది, నీ స్థితికి మించింది ఎప్పుడు కూడా చేయొద్దు. నీ స్థితికి నీ స్తోమత ఎంత, నువ్వేమైతే చేయగలవో అలా ఉండడానికే నువ్వు ప్రయత్నం చెయ్యి. ప్రియ దేవుని బిడ్డల, నీ స్థితికి మించిన వేషం ఎప్పుడు కూడా వేయవద్దు. నువ్వు ఏ స్థితిలో నుండి పడితేవో అదే జ్ఞాపకం చేసుకో. నాకు అందని వాటి యందు, గొప్ప వాటి యందు నేను అభ్యాసం చేసుకుంటలేదు అంటాడు దావీదు. దావీదును దేవుడు సింహాసనం వరకు హెచ్చించాడు. కానీ ఆయన స్థితి ఏమిటో ఆయనకు బాగా తెలుసు. దీన స్థితి, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, తగ్గువాటి యందు కూడా ఉండను ఎరుగుదును అంటాడు పౌలు గారు కూడా. నేను హెచ్చు స్థితిలో ఉండగలను, దీన స్థితిలో ఉండగలను, దేనికైనా. కనుక ఆ విధంగా దేనికైనా మనము ఆ అలవరచబడిన వారిగా ఉండాలి. స్థితికి మించిన వేషం వేయకుండా తగుమాత్రంగా ప్రభువుకి ఇష్టంగా మనం జీవించడానికి ఉంటే మొదట కొద్దిగా ఉండినను తుదకు మహాభివృద్ధిని దయచేస్తాడు. కనుక డంబము, అతిశయము అనగా లేని వాటిని హెచ్చుగా చెప్పుకోవటం, మాట్లాడుకోవటం ఇవన్నీ కూడా మనకు దూరంగా ఉందాం. కలిగిన వాడితో ప్రభుని స్తుతిద్దాం. కలిగిన వాడితోనే మన కుటుంబంలో సంతోషంగా ఉందాం. దేవుడు మిమ్మల్ని సర్వ సమృద్ధి ప్రభు మీ కుటుంబాల్లో దయచేయునుగాక. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు డంబం అనగా అతిశయం, అనగా స్తోమతకు మించి ఎక్కువగా చూపించుకోవటం, స్థితికి మించి ఎక్కువగా మాట్లాడటం, అవి మీకు ఎప్పుడు కూడా ఇష్టం కాదు. కనుక నాలో కానీ మాలో కానీ ఉదయకాలమందు అట్టిది గనక ఎవరికో గొప్పగా మేము చూపించుకోవాలి అని అనుకున్నట్లయితే ఆ మనస్సును, ఆ ఆలోచన నుంచి మమ్మల్ని బయటికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం ఈ ఉదయకాలమందు ప్రభువా. నాయన, ఈ మాటల ద్వారా మా ఆత్మీయ జీవితానికి ఏ విధంగా మేము జీవించాలో మీకు ఇష్టమైన విధంగా అట్టు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. నిజమే, అంచె దినాలు ఇవి, ఇవి అపాయకరమైన దినాలు. ఈ అపాయకరమైన దినాలలో, ఈ అంచె దినాలలో మనుషులు స్వార్థప్రియులుగా, లేక ధనాపేక్ష కలిగిన వారుగా, డంబము పలికేవారుగా ఉంటున్నారు. వాడికి మమ్మల్ని దూరంగా ఉంచి మీ వాక్యాన్ని బట్టి సరి చేసుకోవడానికి కృప దయచేయండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవిస్తూ ఆశీర్వదిస్తూ ప్రతి విధమైన మేలుతో నింపండి. మీ నామమునికే మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములు అడుగుచున్నాం తండ్రి. Amen, amen. God bless you. మీ అందరికీ ప్రభు ఈ దినమెల్లా కూడా తన మేఘస్తంభాన్ని నుంచి, ఆ వేడి నుండి తప్పించి కాపాడునుగాక. ఆమేన్.